హలో అండి, welcome to Ameya Krishi. ఈరోజు మళ్ళీ మనము పెరటి తోట ప్రకృతి కిచెన్ గార్డెన్కి వచ్చినాము. బాలరెడ్డి గారు ఈ ఎండాకాలం సీజన్లో ఏం చేస్తున్నారో చూద్దామని. ఈ మనకు ఫిబ్రవరిలో ఉన్నాం మనం ఇప్పుడు. ఎండలు ఆల్రెడీ ముదిరిపోయినాయి, అయినా కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఏమేం క్రాప్స్ ఉన్నాయో చూద్దాము. ఇది ఒక రెండు వందల యాభై గజాల ఫ్లాట్. ఈ రెండు వందల యాభై గజాల ఫ్లాట్లో ఇప్పుడు ఏమేమి పెట్టిరో చూద్దామండి. నమస్తే అండి.
నమస్తే. ఇది మాది ప్రకృతి kitchengarden, బొమ్మాయిపల్లి విలేజ్ అండి, భువనగిరి మండలు. మేము ఈ కిచెన్ గార్డెన్లో రెండు వందల అరవై తొమ్మిది గజాల లోపట మేము వివిధ రకాలైనటువంటి పంటల్ని సేద్యం చేస్తున్నాము. ప్రధానంగా దీంట్లో మాకు నాలుగు రకాల అరటి ఉందండి. ఒకటి ఎర్ర అరటి, రెండోది థౌజండ్ ఫింగర్స్, మూడోది జీ నైన్, ఇంకొకటి ఏంటంటే చక్కెరకేళి. ఈ ఇది కాక ఈ మధ్యలో ఉన్నటువంటి దాంట్లో ఇగో పాలకూర, అదే రకంగా తోటకూర, అదే రకంగా తీగ జాతికి సంబంధించిన వారు కూడా రెండు వైపులా మేము చేస్తున్నాము. అదే రకంగా దొండ దొండకాయ ఇట్లా మేము ఈ పందిరి ఏర్పాటు చేసుకొని ఈ పందిరి మీదకి ఎక్కించడం వల్ల దొండకు విపరీతమైన ఈల్డ్ కూడా వస్తుంది. దీంతో పాటు కాకరకాయ, ఇదో చూడండి కాకర, ఇది పెద్ద కాకర కాకరకాయ. ఇటువైపు వస్తే తోటకూర. ఇదంతా ఆకుకూరల కోసం మేము వదిలిపెట్టాము. తోటకూర, ఇది చుక్కకూర. అదేవిధంగా ఇటువైపుగా మళ్ళీ బీరకాయ పాదులు పెట్టాం. బీర కూడా ఈ రకమైనటువంటి ఆర్చ్ మీదకి పంపించడంతో దాని తేలిక పద్ధతుల్లోనే అవి బీరకాయలు విపరీతంగా పూతొస్తుంది. అదే రకంగా కాయ కూడా వస్తుంది. ఈ పూత వచ్చిన దాని తర్వాత అది కొన్ని మాడిపోతుంటే దానికి హోమియో మందుల్ని మేము పిచికారి చేయడం వల్ల ఇప్పుడు కాయ ఇట్లా నిలుస్తుందండి. ఈ రకమైనటువంటి కాయ నిలుస్తుంది. ఇది రసాయనిక ఎరువులు వాడడం వాడకుండానే మేము హోమియో ఆగ్రో ఆర్గో తర ఆగ్రో తరఫున మేము అవి పిచికారీలు చేసి మేము తయారు చేసుకుంటున్నాము. అదే రకంగా పుంటికూర పుంటికూరను కూడా మేము సేద్యం చేసుకుంటున్నాము. ఇది మొత్తం రెండు వందల అరవై తొమ్మిది గజాల లోపలనే ఇన్ని కూరగాయలను మేము సేద్యం చేసుకుంటాము. అదేవిధంగా వంకాయను కూడా వంగను కూడా మేము మధ్యలో పెట్టాము. విపరీతమైన వంగ వంగ వంకాయలు వస్తున్నాయండి చూడండి.
ఇది పొడుగొంకాయ, గుండ్రపు వంకాయ. అదే రకంగా ఇవి ఇక్కడ చూడండి, ఇది మామూలుగా ఇది పొడుగు వంకాయ. ఈ రకంగా దీనితో పాటుగా కొంత మిర్చి, అదేవిధంగా కొంత టమాటాను కూడా మేము మధ్యలో ఇక్కడ టమాటాను కూడా పెట్టాము. టమాటాతో పాటుగా ఇక్కడ చెట్టు చిక్కుడు కూడా మేము ప్లాన్ చేసుకున్నాము. విపరీతమైన కాపు వస్తుంది ఈ చెట్టు చెట్టు చిక్కుడికి. ఇది చెట్టు చిక్కుడి, అది బీనీసు, ఇది టమాటా అండి. వీరందరూ కూడా ఖాళీ ప్లాట్లను వ్యర్థంగా ఉంచుకోకుండా మీరు మీ మీరు ఒకవేళ ప్లాట్లు కొన్నట్టయితే ఆ ఖాళీ ప్లాట్లలో మీరు సేద్యానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని చేసుకొని మీ భూమిని రక్షించుకోవచ్చు. అదే రకంగా ఎవరు కూడా కబ్జాలకు గురి కాకుంటే ఏంటంటే మనం కాపాడుకొని ఆరోగ్యకరమైనటువంటి కూరగాయల్ని మనం సేద్యం చేసుకోవచ్చు. మా కుటుంబానికి సరిపడా కూరగాయలు మేము బయటికి వెళ్ళటం లేదు. అదేవిధంగా మాకు సరిపోను మిగిలిన కూరగాయల్ని గ్రూపులో పెడితే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుంది డబ్బులు ఇచ్చి. ఈ ప్లాట్లో మేము అరటి, అదే రకంగా మామిడి ఇట్లా సేద్యం చేసుకుంటూ మేము మధ్యలో వంగ, అదేవిధంగా క్యాబేజీ, కాలీఫ్లవరు, చిక్కుడు ఇవన్నీ చేస్తున్నాము. ఇది మెయింటెనెన్స్ కూడా చాలా తేలికవుతుందండి. దీనికి ఒకవేళ పురుగు పడితే, పురుగు రాకుండా ఉండాలనుకుంటే మీరు ఇమీడియట్గా నక్స్వామిక, తూజాను ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్ కూడా మీరు పురుగు పట్టినట్టయితే దానికి పిచికారీ చేస్తే మీకు ఎలాంటి ఖర్చులు లేకుండా తక్కువ ఖర్చుల్లోనే మీరు ఈ పంటను సేద్యం చేయడానికి అవకాశాలు ఉంటాయి. వ్యవధిలో ఇది రెండు పిచికారీ చేసినట్టయితే నక్స్వామిక, అదే రకంగా తూజాను పిచికారీ చేసినట్టయితే మీరు ఈ చీడను చీడ బారి నుండి మొక్కను రక్షించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదే రకంగా మెయింటెనెన్స్ కూడా చాలా తేలికైతుంది. ఇప్పటి వరకు మా ప్రకృతి కిచెన్ గార్డెన్లో ఎలాంటి ఆకు పురుగులు కానీ అదే రకంగా తెగుళ్ళు కానీ ఇంత మటుకు లేవు. చాలా బ్రహ్మాండంగా మేము హోమియో ఆగ్రో అదే రకంగా పేడ ద్రావణం మాత్రమే దీనికి మేము అప్లై చేయడం వల్ల మా మొక్కలు పుష్టిగా ఎదుగుతున్నాయి. చాలా బ్రహ్మాండమైనటువంటి కాయలు కూరగాయలు మాకు అందిస్తున్నాయి అన్నది మీకు తెలియపరుస్తున్నాను.
ఏ కొంచెం జాగా ఉన్నా కూడా మన కూరగాయలను కనుక మనం పండించుకున్నట్లయితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది.
L- check it.
మిత్రులారా, ఎవరి దగ్గరైనా అంటే మిద్దె తోటలున్నా పెరటి తోటలున్నా కూడా దయచేసి వినియోగించుకోండి.
Hello, you examine it.
రసాయన రహిత ఆహారాన్ని మనం తీసుకుంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుందని కోరుతున్నాం.
How they are? They are good? They are good?